Guntur బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైన కాసు వెంకటరెడ్డికి శనివారం ఘనంగా సన్మానం జరిగింది. MLC Lella Appireddy, YCP legal cell నాయకులు పోలూరి వెంకటరెడ్డి, భగవంత్ తదితరులు బృందావన్ గార్డెన్స్ లో ఘనంగా సత్కరించారు. ఇందులో భాగంగానే బార్ అసోసియేషన్లో విజయం సాధించిన మరికొంతమంది లాయర్లను కూడా అప్పిరెడ్డి అభినందించారు. న్యాయవాదుల సంక్షేమానికి సీఎం జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని, Guntur లో ఎక్కువ మంది న్యాయవాదులు వైసీపీలో కీలక పాత్ర పోషించడం హర్షణీయమని అన్నారు.
రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి బార్ అసోసియేషన్గా Guntur కి ఆ చరిత్ర ఉంది. Guntur బార్ అసోసియేషన్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులుగా అధ్యక్షుడిగా కాసు వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మిగతా పదవులకు సంబంధించి కూడా న్యాయవాదులందరూ కూడా పూర్తి సహాయ సహకారాలతో నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఘనమైనటువంటి విజయాన్ని సాధించడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా Guntur బార్ అసోసియేషన్ ఎన్నికల్లో కూడా, ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల ప్రక్రియలోనే ఈ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా వెంకటరెడ్డి గారు ఉంటే, ఆ పక్క తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన, ఇంకా మిగతా రాజకీయ పార్టీలు అందరూ కూడా కలిసి ఆ పక్క అభ్యర్థిని బలపరిచారు. అయినా కూడా న్యాయవాదులు అందరూ కూడా పెద్దలు కానీ, మిత్రులు కానీ, స్నేహితులు కానీ అందరూ కూడా వెంకటరెడ్డి గారిని బలపరిచి గెలిపించినటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల ప్రక్రియలో కూడా ఎన్ని పార్టీలు కూటమిలుగా ఏర్పాటైనా ప్రత్యక్షంగానో పరోక్షంగానో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పాలు చేయడానికి ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాల ప్రక్రియ అచ్చు గుద్దినట్లుగా నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో జరిగాయి. బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో, ఎందుకంటే న్యాయవాదులు మాకు, ఎందుకంటే ఒక్క ఓటుతో గెలిచినా కూడా అది బ్రహ్మాండంగానే భావిస్తాం. ఎందుకంటే ఇంతమంది కలిసికట్టుగా వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి న్యాయవాద మిత్రులు, ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించిన వారు కానీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక మాట అంటాడు, నా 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 ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఈ దీనికి సంబంధించినటువంటి అందరూ కూడా న్యాయవాద మిత్రులందరూ కూడా వెంకటరెడ్డి గారిని వాళ్ళ టీంని బలపరిచారు, మంచి విజయాన్ని చేకూర్చారు. ఇది అసెంబ్లీకి ముందు జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఇదే ఎన్నికలు రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందనేది నిన్న జరిగినటువంటి ఎన్నికల ద్వారా మాకు స్పష్టంగా కనిపిస్తాం.